నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక అక్యూజ్డ్ అబ్రాడ్లో సెటిల్ అయ్యాడు. విజిట్ వీసాకి వెళ్ళాడు. అక్కడ ఉద్యోగం వచ్చింది, ఉండిపోయాడు దుబాయ్లో. కేరళ నుంచి, కేరళ వాస్తవ్యుడు. అయితే అతను కేరళలో ఉన్నప్పుడు ఒక క్రిమినల్ కేసులో ముద్దాయి. ఆయన మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు కేరళ కోర్టులో, ఆ కోర్టులో అతన్ని ఎగ్జామినేషన్ చేయాలి. మరి ఎట్లా? అక్కడి నుంచి రిమోట్ అంటే ఏంటి, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రిపేర్ అయ్యాడు సదరు కోర్టుకి. జడ్జి గారు అడిగిన ప్రశ్నలకి రిమోట్లోనే అంటే ఈ విధంగానే ఆన్సర్ ఇచ్చాడు. పర్సనల్గా, ఫిజికల్గా అక్కడి నుంచి రాలేక అతను రిక్వెస్ట్ చేశాడు కోర్టుని, నేను వర్చువల్గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను ఆన్సర్ ఇస్తాను, నాకు అనుమతిని ఇవ్వండి అంటే అతని కష్టాన్ని చూసి ఎగ్జామిన్ చేసి అతనికి అలౌ చేశారు. రిమోట్ అంటే ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన తన ప్రశ్నలకి జవాబులు చెప్పడానికి. గ్రేట్ కదా. టైంని బట్టి కోర్టులు కూడా మారుతాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఎగ్జాంపుల్. అంత దూరం నుంచి ఈ ఒక్కదానికి ఎపేర్ అవ్వకుండా రిమోట్లో అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టుకి ఆన్సర్ ఇచ్చాడు. ఇది చాలా పెక్యులర్గా ఉంది అని అనిపిస్తుంది, కానీ న్యాయంగా ధర్మంగా కూడా ఉంది అని అనిపిస్తుంది సదరు జడ్జి గారు చేసిన ఇటువంటి డెసిషన్కి.